ఈరోజు నేను ఒక విషయం అయితే మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఈ మధ్య ఒక పురుగు కరవడం వల్ల scrub viras వ్యాధి అనేది ఎక్కువగా వస్తుంది. ఆ పురుగు కూడా పెద్దగా ఏమి ఉండదండి, ఒక చిన్న నల్లి ఆకారంలో ఉంటుందంట. అది కాటు వేసిన వెంటనే స్క్రబ్ టైఫస్ వైరస్ వ్యాధి అనేది వస్తుంది. ఈ scrub viras వ్యాధి ఉందని నాకు కూడా ఇంతవరకు తెలియదు. 4 డేస్ అవుతుంది. ఒక అక్క అయితే మా ఊర్లో చనిపోయారు దీనివల్ల. ఇది కాటు వేసిన వెంటనే విపరీతమైన తలనొప్పి, జ్వరం, అలాగే వామిటింగ్స్, దగ్గు అవన్నీ వస్తాయంట. ఆ అక్క వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్తే టైఫాయిడ్ అని చెప్పారంట. దానికోసం మెడిసిన్ వాడితే ఎంతకీ తగ్గలేదు అని మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే విజయనగరం వెళ్ళమని చెప్పారంట. అక్కడికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేపిస్తే ఈ వైరస్ బాడీలో ఉందని తెలిసింది. కాకపోతే కొంచెం లేట్ అవడం వల్ల ఆ అక్క అయితే చనిపోయారు. తను వెళ్ళేటప్పుడు కూడా బైక్ పైనే మామూలుగానే వెళ్ళారండి. ఆ డాక్టర్ గారు చెప్పారంట, మీకు ఒక పురుగు కరిసింది, ఆ విషయం డాక్టర్ గారు చెప్పారా అంటే చెప్పలేదు అని అన్నారంట. 12 గంటలు ట్రీట్మెంట్ చేశాక ఆ అక్క అయితే చనిపోయారు. ఈ పురుగు ఎక్కువగా కాలువల దగ్గర, అలాగే పువ్వుల మొక్కల దగ్గర, వ్యవసాయ పొలాల్లో ఎక్కువగా ఉంటుందంట. అలా అని తను పొలానికి కూడా వెళ్ళదండి. ఇంటి దగ్గర దేవుని కోసం పువ్వులు ఏరేటప్పుడు ఆ పురుగు అనేది కరిచిందంట. ఈ వ్యాధి ఇప్పుడు ఎక్కువగా చిత్తూరు, కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో 500కు పైగా కేసులు ఉన్నాయి. ఫీవర్ టాబ్లెట్స్ వేసినా ఈ జ్వరం అనేది తగ్గకపోతే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్లు అయితే చేపించుకోండి. నేను ఈ వీడియో చేయడానికి ఒకే ఒక కారణం అయితే ఉంది. నాకు కూడా ఇంతవరకు తెలియదండి ఇది ఒక వైరస్ ఉంది అని. ఆ అక్క వాళ్ళు కూడా తెలియక దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ చేయలేకపోయారు. నాకు ఇన్స్టాగ్రామ్లో 60,000 మంది ఫాలోవర్స్ ఉన్నారండి. ఇందులో 10,000 మందికి ఈ విషయం తెలిసినా చాలు కదా అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేశాను. ఈ రోజుల్లో చిన్న పురుగే కదా అని మనం నెగ్లెక్ట్ చేస్తే చాలా ఎఫెక్ట్ అయితే అవుతుంది. అది మన ఫ్యామిలీ మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి చిత్తూరు, విశాఖపట్నం, కాకినాడ, విజయనగరం వాళ్ళకి మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి అయితే చూపిస్తుంది.